M NEWS కి స్వాగతం. కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని కొత్తపేట, రావులపాలెం, ఆలమూరు, ఆత్రేయపురం మండల పోలీస్ స్టేషన్ల పరిధిలో స్వాధీనం అక్రమ మద్యాన్ని రావులపాలెం సర్కిళ్ల పరిధిలో వివిధ కేసుల్లో పట్టుబడిన పదిహేను లక్షల విలువైన మద్యం బాటిళ్లు, నాటుసారాను రావులపాలెం టౌన్, రూరల్ సిఐలు శేఖర్ బాబు, విద్యాసాగర్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో గౌతమి గోదావరి లంకలో ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు మాట్లాడుతూ రెండు వందల తొంభై ఆరు కేసుల్లో పట్టుబడిన పంతొమ్మిది వందల నలభై నాలుగు పాయింట్ ఐదు లీటర్ల నాటుసారా, ఎన్డీపీఎల్ మద్యం తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఆరు బాటిళ్లు, డ్యూటీ పెయిడ్ మద్యం రెండు వేల రెండు వందల ముప్పై ఒకటి బాటిళ్లను జేసీబీ సాయంతో ధ్వంసం చేశామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గత కొంతకాలంగా రావులపాలెం టౌను, అదేవిధంగా రావులపాలెం రూరల్ సర్కిల్, ఆత్రేయపురం, కొత్తపేట, ఆలమూరు పోలీస్ స్టేషన్లో సీజ్ చేయబడిన అక్రమ మద్యం ఐడిఆర్ కేసులకు సంబంధించి ప్రాపర్టీని అంతా కూడా డిస్ట్రాయ్ చేయడానికి సంబంధిత అధికారులైన డిప్యూటీ కమిషనర్ గారు, ఎక్సైజ్ గారి ద్వారా డిస్ట్రక్షన్స్ ఆర్డర్ పొందింది. ఈరోజు అమలాపురం అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి యొక్క ఆధ్వర్యంలో రావులపాలెం పోలీస్ స్టేషను ఎస్హెచ్ఓనైన నేను, అదేవిధంగా రావులపాలెం రూరల్ సిఐ గారు విద్యాసాగర్ గారు, ఆలమూరు ఎస్ఐ గారు, కొత్తపేట ఎస్ఐ గారు, ఆత్రేయపురం ఎస్ఐ గారు మరియు మధ్యవర్తుల సమక్షంలో ఆ కేసు ప్రాపర్టీని ఈరోజు తగిన ప్రికాషన్స్ తీసుకుని డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా టోటల్గా రెండు వందల తొంభై ఆరు కేసుల్లో ఉన్న ప్రాపర్టీని మద్యం బాటిల్స్ను duty paid, non duty paid liquor బాటిల్స్ని, అదేవిధంగా ఐడిఆర్ఎక్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇందులో ఐడిఆర్ఎక్ వచ్చి పంతొమ్మిది వందల నలభై నాలుగు పాయింట్ ఐదు లీటర్లుగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఎన్డీపీఎల్ బాటిల్స్ వచ్చి తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఆరు బాటిల్స్ ఎన్డీపీఎల్ బాటిల్స్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అదేవిధంగా డ్యూటీ పెయిడ్ రెండు వేల రెండు వందల ముప్పై ఒకటి బాటిళ్లను డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా పక్కాగా ప్రాసెస్ ప్రకారం సంబంధిత అధికారుల దగ్గర నుండి తగిన ఉత్తర్వులు పొంది ఇది చే నిర్వహించడం జరిగింది. దీని మీదట పోలీస్ స్టేషన్లన్నీ కూడా ఈ యొక్క సీజర్ ప్రాపర్టీతో నిండిపోవడంతో ముందస్తుగా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు వారి యొక్క డైరెక్షన్లో ఈ రెండింటిని కూడా క్లియర్ చేయడం ఉద్దేశంతో ఇదంతా కూడా వేగవంతంగా చేయడం జరిగింది. యొక్క మద్యం అదేవిధంగా ఐడిఆర్ యొక్క విలువ సుమారు పదిహేను లక్షలు ఉంటుంది. దీనిని తగిన జాగ్రత్తలు తీసుకుని మళ్ళీ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగడానికి అవకాశం లేకోకుండా దీన్ని దీన్ని డిస్ట్రాయ్ చేసి సమూలంగా దీన్ని అనంతరం పూర్తి చేయడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.